ఉంది బాబాయ్ పరిపాలన?
బాగానే ఉంది.
బాగానే ఉంది. గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
గతంలోనే బాగుంది, ఇప్పుడేం బాగుంది.
ఏమేమి పథకాలు వస్తున్నాయి మీకు?
మాకు ఇప్పుడు ఏం రాలా.
ఏం రాలేదా? మరి సూపర్ 6 అని 3 గ్యాస్ బండ్లు ఉచితంగా ఆర్టీసీ ప్రయాణం 15,000 ప్రతి తల్లికి అని చెప్పినారుగా.
ఏం లేవు మాకు,
ఏం రావట్లేదా?
రావట్లా.
ఎందుకని అంటావు?
ఏం వాళ్ళ ఇష్టం కదా.
ఇచ్చినా అని చెప్తున్నారు, 60% హామీలు అమలుపరిచామని చెప్తున్నారు ఇప్పుడు కూటమి ప్రభుత్వం.
ఏం ఎక్కడైతే ఇలా రా, మరి ఎక్కడైతే రాలా,
రాలేదా? ఉచితంగా గ్యాస్ బండ్లు కానీ కుట్టు మిషన్లు కానీ
ఏం రాలే ఇప్పటికి.
రాలేదు. అబ్బాయి రైతుల పరిస్థితి ఎలా ఉందంటావు?
అది ఎట్టుంది మామూలు కడుతుంది అది కాడికి నా కాడికి ఆడది మాట్లాడు.
రైతుల పరిస్థితి ఎలా ఉంది? రైతుల పరిస్థితి ఎలా ఉంది?
ఎట్టుంది రేట్లు, మార్కెట్ సరిలేదు, ఇబ్బందులుగా ఉన్నాయి.
మునుపు ఎలా ఉండేది?
మును పర్లా ఒక రకంగా ఉంది, బాగానే ఉంది. అప్పుడే
ఓకే, అప్పుడు ఎలా ఉంది పొగాకు రేటు కానీ అలా మిర్చి రేటు కానీ?
మిర్చి రేటు పూర్తిగా పడిపోయింది ఇప్పుడు. అప్పుడేముంది 23,000 దాకా పోయింది, ఇప్పుడు 9,000, 10,000, 7,000 అట్ట అమ్ముతుంది.
అంటే రైతు భరోసాల ద్వారా ఏమి లబ్ధి పొందట్లేదు మీరు?
ఇప్పటికే రాలా,
ఓకే. రైతు రుణమాఫీ గతంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 15,000 ఇస్తే ఇప్పుడు 20,000 ఇస్తాన్నాడు సంవత్సరానికి చంద్రబాబు నాయుడు.
ఏ ఇవ్వలేదుగా, ఇత్తాండగా ఇలా
ఇవ్వలేదా? ఇవ్వలేదా?
ఏం ఇవ్వాల.
ధాన్యం కొనుగోలు ఎలా ఉందంటావు?
ఏముంది ఎక్కడిదక్కడ ఆగిపోయింది మార్కెట్ లేక. అంత చెక్కులు కూడా ఇలా చుట్టి పెట్టుకున్నాం అందరి బాగా చెక్కులన్నీ.
అసలు ఏమి లేదు, చిక్కులు. మరి అప్పట్లో ఎలా ఉండేది అంటావు జగన్మోహన్ రెడ్డి?
అప్పుడే బాగుంది.
అప్పుడే బాగుంది. ఇప్పుడు శాంతి భద్రతలు ఎలా ఉన్నాయి అంటావు? ఇప్పుడు గొడవలు కానీ గొడవలు ఏమైనా జరుగుతున్నాయి ఇక్కడ?
గొడవలకే గొడవలు జరుగుతున్నామండి.
గొడవలు జరుగుతున్నాయి. అప్పుడు ప్రశాంత్ ఎప్పుడు ఎలా ఉంది?
అప్పుడే మామూలుగా ఉంది. ఎక్కడైతే మాకైతే అప్పుడేం గొడవలు లేవు, ఇప్పుడు కాదు గొడవలుగా ఉన్నాయి ఇప్పుడు.
గొడవలు కానీ. ఓకే. రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నాడు లోకేష్ గారు, దాన్ని ఏమైనా అమలు పరుస్తున్నారు ఈ ఏరియాలో?
ఏది ఏం లేదు, చేయలేదుగా.